కొట్టుకుంటూ వేసుకుంటూ పండించినటువంటి పంటలు మాత్రమే మనం తింటా ఉన్నాం. కాబట్టి మనకి ఈ రకమైనటువంటి డిసీజులు అన్నీ మనకు వస్తూ ఉన్నాయి. సో చూడండి, అవి ఏంటంటే మనందరూ చూస్తూనే ఉన్నాం. ఇంతకుముందు గత నలభై ఏళ్ళ క్రితట ఇన్ని హాస్పిటల్స్ లేవు, ఇన్ని మందులు లేవు, లేదంటే ఇంతమంది డాక్టర్లు లేరు, ఇన్ని రకాలుగా అంటే కంటికి, పంటికి, నోటికి, ఆ తర్వాత ప్రతి ఒక్క దానికి, మెదడుకు, లివర్కు, కిడ్నీకి అన్నట్టు ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క అవంగానికి ఒక్కొక్క డాక్టర్గా ఇప్పుడు వెలిసిపోతా ఉన్నారు. అలాగే డాక్టర్ మాత్రమే కాదు, హాస్పిటల్సే సపరేట్ సపరేట్ హాస్పిటల్స్ వచ్చేసాయి. సో దానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఆహారంలో మార్పు జరగడం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దానికి తోడు గ్రీన్ రెవల్యూషన్ వచ్చేసి రైసు అలాగే గోధుమలు ఇవి రెండు మాత్రమే ప్రధాన ఆహారం అని చెప్పేసి వాటిని మాత్రమే తినుకుంటూ మిగతా వాటిని తృణధాన్యాలు అని చెప్పేసి తృణీకరించడం వల్లనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి. నేను చిన్న ఒక స్లోగన్ చదివాను, మనం ఆరోగ్యంగా ఉండాలంటే చాలా తక్కువ ఖర్చు, అనారోగ్యంగా ఉండాలంటే చాలా ఎక్కువ ఖర్చు అయిద్దంట. చూడండి, అనారోగ్యంగా ఉండాలంటే చాలా ఎక్కువ ఖర్చు అయిద్దంట, ఆరోగ్యంగా ఉండాలంటే చాలా తక్కువ ఖర్చు. అంటే మనం మంచి నీళ్లు, మంచి ఆహారం, అలాగే మంచిగా నిద్రపోయినామంటే ఆరోగ్యంగా ఉంటాం. కానీ అనారోగ్యంగా ఉండ అనారోగ్యంగా ఉండాలి అంటే మనకు ఇంకా రకరకాల అలవాట్లు, బిర్యానీలు తినడం, ఫ్రైడ్ రైస్లు తినడం, లేదంటే సిగరెట్లు తాగడం, ఇంకా ఎక్కువసేపు ఫోన్ చూడడం, సో ఇవన్నీ కూడా కాస్ట్లీతో కూడుకున్నటువంటి అయినా సరే దానిలో అనారోగ్యం వస్తుంది. అంటే అనారోగ్యానికే ఎక్కువ ఖర్చు, ఆరోగ్యానికి చాలా తక్కువ ఖర్చు. ఇప్పుడు మన యొక్క సోన్ ఇండియా కన్జ్యూమర్ సర్వీస్ కూడా మనకు చాలా తక్కువ ఖర్చుతో మనకు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మనకి ఇస్తా ఉందండి. సో ఇంత అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మనం తీసుకోవడానికి జస్ట్ మనము పదిహేను వందల తొంభై ఆరు రూపాయలతో మనం సంపూర్ణ నెల ఆరోగ్యాన్ని మనం పొందుకోవచ్చండి. అంటే ఆకలి తీరుతుంది, ప్లస్ మనకు ఆరోగ్యం కూడా మనకు వస్తుంది సార్. సో చూడండి, కొద్దిగా నా గొంతు కరెక్ట్గా లేదు, కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను, అయినా సరే పర్వాలేదు. సో thank you అండి. సో చూడండి, ఇక్కడ మనకు మన యొక్క సోన్ ఇండియా కన్జ్యూమర్ సర్వీస్ మనకిస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన ఆహారం ఏంటి అని మనం చూసినట్టయితే మనకు మన యొక్క పితరులు, మన యొక్క తాతలు ముత్తాతలు తిన్నటువంటి ఆహారమే మనకి ఇక్కడ మనకు కనబడతా ఉంది. సో చూడండి, ఇక్కడ మనకు ఈ యొక్క ఆహార వస్తువులన్నీ కూడా దీంట్లో కలిపినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మనకి ఇక్కడ ఉన్నాయండి. వాటిల్లో మనం ఒక్కొక్క దాన్ని చూస్తే మనకు కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, రాగులు, సజ్జలు, జొన్నలు, పెసళ్ళు, ఉలువలు, అలసందలు, మొక్కజొన్న, కందులు, బఠానీలు, మినుములు, శనగలు, వేరుశనగ, అలాగే బాదాం, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్, ఎండు ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష, గుమ్మడి గింజలు, ఔష గింజలు, పుచ్చ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, మెంతులు, సగ్గుబియ్యం, సొంటి, యాలకులు. సో ఈ రకంగా ముప్పై రెండు రకాల ఇంగ్రీడియంట్స్ తోని అద్భుతమైనటువంటి పౌడర్ ను మనకు తయారు చేసి మనకి ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క పౌడర్ ద్వారా మనం మన ఆరోగ్యాన్ని మనం పొందుకుంటున్నాం. సో చూడండి, ఈ ముప్పై రెండు రకాల ఇంగ్రీడియంట్స్ లో చాలా వరకు ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ లో అంటే ఈ కాలపు పిల్లలకి ఇవి ఏంటో ఇవేమో ఆట వస్తువుల పేర్లా అని కూడా అనుకోవచ్చు. అంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాం మనం మన యొక్క ఆహారపు అలవాట్లు చేంజ్ చేసుకోవడం వల్ల. కాబట్టి బ్యాక్ టు రూట్ అన్నట్టు మన యొక్క తాతలు ముత్తాతలు తిన్నటువంటి ఆహారాన్ని మనం వెళ్ళామంటే మన యొక్క ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గరకు వస్తుంది. అది ఏ రకంగా వస్తుందంటే, సో చూడండి, ఈ యొక్క ముప్పై రెండు రకాల ఇంగ్రీడియంట్స్ యొక్క జావ మనం తాగడం వల్ల మనకి ముఖ్యంగా మన యొక్క క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఏదైతే food observation food observation area ఏదైతే ఉంటుందో, ఫుడ్ సర్క్యులేషన్ ఏరియా అంటే మన జీర్ణక్రియ, చిన్న పేగులు, పెద్ద పేగులు, మన యొక్క గట్ హెల్త్ ఇదంతా క్లీన్ కావడం జరుగుతుంది. దీన్ని క్లీన్ కావడం వల్ల మనకి ఏమవుతుందంటే ముఖ్యంగా ఆకలి పెరుగుతుంది. జీర్ణక్రియ క్లీన్ కావడం వల్ల మనకు ఆకలి పెరుగుతుంది. చాలా మంది అంటారు తింటాడు కానీ తిన్నది పేగి పట్టదు వీనికి అంటారు. అంటే వానికి ఆకలి కాకుండానే తినకుండా తినడానికి వీలు లేకపోకుండా అవుతుంది అంటారు. సో కాబట్టి ఆకలి పెరుగుతూ ఉంటది. అలాగే చిన్న పేగులు క్లీన్ కావడం వల్ల మనకు ఫుడ్ అబ్జర్వేషన్ శక్తి పెరుగుతుంది. మన యొక్క ఫుడ్ అబ్జర్వేషన్ అక్కడ నుంచి జరుగుతుంది. అంటే అక్కడ మనకు గ్లూకోజ్ కింద మారిపోయి గ్లూకోజే మన యొక్క బాడీకి అబ్జర్వ్ అవుతూ ఉంటుంది అనమాట. అక్కడ ఈ యొక్క గ్లూటెన్ మనకు అడ్డం పడడం వల్ల ఈ యొక్క ఫుడ్ అబ్జర్వేషన్ శక్తి పెరిగిపోతుంది, తగ్గిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇది గ్లూటెన్ ని క్లీన్ చేస్తుంది కాబట్టి మన ఫుడ్ అబ్జర్వేషన్ శక్తి పెరుగుతుంది. అలాగే మన గట్ హెల్త్ క్లీన్ కావడం వల్ల మన మలబద్ధక సమస్యలు ఇవన్నీ కూడా మనకు ఆటోమేటిక్ గా మనకు క్లియర్ అవుతున్నాయి సార్. సో దీంతో పాటు మన యొక్క బాడీలో ఉన్నటువంటి వైటల్ ఆర్గాన్స్, బ్రెయిన్ కానివ్వండి, హార్ట్ కానివ్వండి, లివర్ కానివ్వండి, కిడ్నీ కానివ్వండి, ఈ రకమైనటువంటి మన వైటల్ ఆర్గాన్స్ ని మన యొక్క ఈ యొక్క ప్రోడక్ట్ మనం క్లీన్ చేయడం వల్ల మనకు ఆలోచన శక్తి పెరుగుతుంది, అలాగే మెమరీ పవర్ పెరుగుతుంది, అలాగే లేజినెస్ తగ్గుతుంది, యాక్టివ్ గా మనం ఉంటాం. అలాగే మన యొక్క లివర్ క్లీన్ కావడం వల్ల ఫుడ్ సెగ్రిగేషన్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మంచిగా సాఫీగా జరుగుతూ ఉంటది. అలాగే మన బాడీకి ఇవ్వాల్సినవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలాగే మన కిడ్నీలు క్లీన్ కావడం వల్ల మన యొక్క బాడీలో ఉన్నటువంటి విష పదార్థాలు నీళ్ళ ద్వారా కానీ రకరకాలుగా ఉన్నటువంటి విష పదార్థాలన్నీ, బ్లడ్ లో ఉన్న విష పదార్థాలన్నీ కూడా ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాం. అలాగే మన యొక్క ఊపిరితిత్తులు క్లీన్ కావడం వల్ల బయట నుంచి వచ్చినటువంటి గాలి ఏదైతే గాలిలో ఉన్నటువంటి రకరకాల విష పదార్థాలు అన్ని కూడా ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ మాదిరిగా చెబుతూ ఉంటాయి మన వైటల్ ఆర్గన్ క్లీన్ అయినామంటే ఒక కంప్లీట్ చిన్న పిల్లల బాడీ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా మన యొక్క బాడీ తయారు కావడం జరుగుతుంది. ఎంత అద్భుతంగా ఈ యొక్క ప్రోడక్ట్ మనకు పనిచేస్తుంది. దాని తర్వాత మన యొక్క మన యొక్క సెల్స్ ని రిపేర్ చేస్తుంది, అలాగే వాటిని రీజనరేట్ చేస్తుంది. అలాగే దానివల్ల మనకు టిష్యూస్ కాపాడబడతాయి. టిష్యూ కాపాడబడింది అంటే మన యొక్క ఆర్గాన్ కాపాడబడుతుంది. ఈ మాదిరిగా ఒక పర్ఫెక్ట్ అయిన బాడీ కింద మనం తయారు కావాలంటే నిత్య ఆరోగ్యంగా, నిత్య యవ్వనంగా, మనం ఆనందంగా, సంతోషంగా గడపాలంటే మనం హండ్రెడ్ పర్సెంట్ గా మన millets malts with dry fruits యొక్క అంబలిని మనం ఉదయం సాయంత్రం తప్పకుండా తీసుకోవాలండి. సో అప్పుడే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు మీరు ఇవ్వండి. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ తీసుకెళ్లేటప్పుడు మీరు నామూసి ఫీల్ కాకండి. ఎందుకంటే ప్రజలకు ఆరోగ్యాన్ని పంచడానికి మనం ముందుకెళ్తున్నాం తప్ప మనం అనారోగ్యం ఇవ్వడానికి వెళ్ళట్లేదు. కాబట్టి ధైర్యంగా బ్యాగ్ భుజాన్ని వేసుకొని వెళ్ళిపోండి. నేను అదే చేస్తున్నాను. నేను లీడర్లకు సపోర్ట్ ఇచ్చుకుంటూ ఆరు గంటల నుంచి దగ్గర దగ్గర ఎనిమిది పన్నెండు గంటల వరకు కూడా నేను ఫీల్డ్ మీద ఉంటున్నాను. నా లీడర్స్ అందరికి సపోర్ట్ చేస్తా ఉన్నాను, స్టాల్స్ పెడతా ఉన్నాను. ఆ వేరే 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 చోట్లలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో కూడా ఇచ్చుకుంటూ మేము వండర్ఫుల్ అందరికీ ఆరోగ్యం ఇస్తున్నామండి. సో అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో కాబట్టి మనకి ఇక్కడ మన యొక్క సోన్ ఇండియా కన్జ్యూమర్ సర్వీస్ వచ్చేసి మనకి జస్ట్ నేను ఇంతకుముందే చెప్పాను, పదిహేను వందల తొంభై ఆరు రూపాయలకి రెండు కేజీల ఈ యొక్క ప్రోడక్ట్ మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇది వన్ పర్సన్ కి వన్ మంత్ కు దగ్గర దగ్గర వన్ మంత్ కు వస్తుంది. అంటే మార్నింగ్ రెండు టేబుల్ స్పూన్లు ఒక గ్లాసు వాటరు, అలాగే నైట్ రెండు నాలుగు టేబుల్ స్పూన్లు రెండు గ్లాసుల వాటర్, సేమ్ కొద్దిగా మజ్జిగ దాంట్లో కలుపుకొని మనం తాగామంటే చాలు, ఆరోగ్యం మన దేహంలోకి తిరిగి వచ్చేసండి. అంటే అనారోగ్యం పోయి తిరిగి మన ఆరోగ్యం మన యొక్క దేహంలోకి వండర్ఫుల్ గా వచ్చేస్తండి. దీనికి ఇంత ఈ చేస్తున్నటువంటి ఇదంతా మనకు అందించినటువంటి ముఖ్యమైనటువంటి సృష్టికర్త వచ్చేసి డాక్టర్ ఖాదర్ వలి గారు. ఈయన గురించి మనం చెప్పడానికి ఇక మాటలు కూడా సరిపోవు, అంత అద్భుతమైనటువంటి వ్యక్తి. ఇప్పుడు చూడండి, దాంతో పాటు మనకు ఆరోగ్యం వస్తుంది అంటే దాంట్లో ఏదైతే ఇప్పటిదాకా మీ రకరకాల భయంకరమైన ఫుడ్ తినడం వల్ల, అంటే ఫ్రైడ్ రైస్లు కానివ్వండి, లేదంటే ఫాస్ట్ ఫుడ్లు కానివ్వండి, లేదంటే బిర్యానీలు కానివ్వండి, ఇట్లా భయంకరమైనటువంటి విష విషపు ఆహారం తినడం వల్ల మనం వైట్ రైస్ ఇలాగ గోధుమలతో గోధుమ పిండితో చేయబడినటువంటి రకరకాల పదార్థాలు తినడం వల్ల బాడీ చెడిపోయి రకరకాల అనారోగ్యాలకు గురైందండి. దాంట్లో మనం ముఖ్యంగా బరువు, మన యొక్క ఇండియాలో ఎక్కువగా బాధపడుతుంది ఏంటంటే బరువు. బరువు వంద మందిలో ముప్పై మందికి తప్పకుండా అధిక బరువుతో బాధపడుతున్నారు. సో కాబట్టి వాళ్ళకి ఈ యొక్క ప్రోడక్ట్ మీరు ఇచ్చారంటే సరిపోద్దండి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బరువు తగ్గుతారు. నేనే చాలా తగ్గానండి, లెవెన్ కేజీస్ తగ్గాను. అయితే చూడండి, తర్వాత బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గిపోతుంది. అలాగే షుగర్ వ్యాధి కంట్రోల్ అవుతుందండి. చాలా మంది షుగర్ డౌన్ అవుతుందేమో డౌన్ అవుతుందేమో ఇది అనుకుంటారు. షుగర్ డౌన్ కాదండి, కంట్రోల్ అవుతుంది అనమాట. మన బాడీలో ఎక్కువ ఉన్నా కష్టమే, తక్కువ ఉన్నా కూడా కష్టమే. కాబట్టి ఇది మనకు షుగర్ వ్యాధి కంట్రోల్ అవుతుంది. అలాగే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయండి. ఎనర్జీ మీరు అనొచ్చు, ఎనర్జీ మనం అన్నం తింటే కూడా ఎనర్జీ వస్తుంది అంటే, అన్నం వైట్ రైస్ తింటే కూడా ఎనర్జీ వస్తుంది. కానీ వైట్ రైస్ తినడం వల్ల తిన్న ఒక అరగంటలోనే ఆ యొక్క వైట్ రైస్ మొత్తం గ్లూకోజ్ కింద మారిపోయి పొలోమని మన యొక్క బ్లడ్ లో కలవడం వల్ల బ్లడ్ చిక్కగా అయిపోయి వైటల్ ఆర్గాన్స్ పనిచేయడానికి చాలా ఇబ్బంది చేస్తుందండి. కానీ మన యొక్క ఈ యొక్క జావా మిల్లెట్ ఆహారం తీసుకోవడం వల్ల మనకు ఎనిమిది నుంచి పది గంటల వరకు ఇది స్లో డైజెషన్ అయ్యి మనకు ఎనర్జీ వచ్చేసి డబల్ ఎనర్జీ వస్తుంది. బ్లడ్ మనకు బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. సో ఇది దీంట్లో ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గా ఇది మనం తీసుకోవాలండి. దాంతో పాటు ఇది మనకు అద్భుతమైనటువంటి జావా ఆహారం కాబట్టి మనకు డైజెషన్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మన యొక్క వ్యవస్థ అంటే మన యొక్క బాడీ వ్యవస్థ దేవుడు ఏ రకంగా తయారు చేశాడంటే సో ఓన్ సొంత హీలింగ్ అంటే తనంతట తాను బాగు చేసుకునేటటువంటి శక్తి మన యొక్క బాడీలో ఉందన్నమాట. కాబట్టి మన బాడీని రిపేర్ చేసుకోవడానికి టైం కూడా దీనికి మంచిగా దొరుకుతుందండి. అందుకనే తప్పకుండా ఈ యొక్క ప్రోడక్ట్ మనము అందరికీ రిఫర్ చేయాలి, ఇవ్వాలి. తర్వాత చూడండి, బీపీ కూడా మనకు కంట్రోల్ అవుతుందండి. అలాగే మనకు గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. గ్యాస్ రెండు రకాలు ఉంటుందండి. ఒకటి ఛాతీలో గ్యాస్ ఉంటుంది, ఒకటి మన చిన్న పెద్ద పేగులలో గ్యాస్ ఉంటుంది. సో ఈ రెండు గ్యాసులు కూడా క్లీన్ అయిపోతుందండి. పై గ్లాస్ ఎందుకు, జీర్ణక్రియ క్లీన్ అవుతుంది కాబట్టి, అరుగుదల మెరుగవుతుంది కాబట్టి అక్కడ గ్యాస్ ఉండే సమస్యనే లేనే లేదు. తర్వాత మన యొక్క మలబద్ధక సమస్య ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి కాబట్టి అది అక్కడ కింద కూడా గ్యాస్ ఉండే సమస్య లేనే లేదనమాట. అంటే ఇది భయంకరమైనది. అంటే గ్యాస్ ఉందంటే చాలు ఆ వ్యక్తికి రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సో ఇది క్లియర్ అవుతుంది. అంటే జీర్ణ వ్యవస్థ క్లీన్ అయిందంటే చాలు హండ్రెడ్ పర్సెంట్ గా మనిషికి ఫిఫ్టీ పర్సెంట్ రోగాలు రాకుండా ఇక్కడనే మెరుగవుతుంది. సో చూడండి, దాని తర్వాత ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, వాపులు ఇటువంటి ఏ ఉన్నా కానీ కూడా ఇవన్నీ కూడా క్లియర్ అవుతున్నాయండి. వండర్ఫుల్ గా నేను ఇచ్చిన చాలా మందికి ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు పోయినాయి అంటున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ నిన్ననే నాకు షుగర్ ఉండేది బాబా బాబు ఇది హండ్రెడ్ పర్సెంట్ గా కంట్రోల్ అయిపోయింది అని చెప్తా ఉంది. చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లా నా టీంలో కూడా చాలా మంది చాలా రిజల్ట్ వస్తా ఉంది. అందుకనే వండర్ఫుల్ గా లీడర్స్ అందరూ కూడా వర్క్ చేసుకుంటున్నారు, ఇన్కమ్ కూడా తీసుకుంటున్నారు. సో అలాగే చూడండి, లేడీస్ పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇది మా చాలా మంది కూడా వంద మందిలో ముప్పై మందికి ఈ యొక్క పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేడీస్ కి. ఇర్రెగ్యులర్ పీరియడ్ కానివ్వండి, లేదంటే వైట్ డిశ్చార్జ్ కానివ్వండి, లేదంటే మన యొక్క ఏది మన గర్భాశయంలో గడ్డలు కానీ కురుపులు కానీ అట్లా వస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని పెట్టుకొని డాక్టర్ల దగ్గర పోతే పో ఉన్న గర్భాశయాన్ని పీకి పక్కన పడేస్తున్నారు. సో ఎంత భయంకరమైన విషయం చూడండి. కాబట్టి అంటే నేను ఇంతకుముందే చెప్పాను, నేను అనారోగ్యంగా ఉండాలంటే చాలా ఖర్చు అవుతుంది, కానీ ఆరోగ్యంగా ఉండాలంటే చాలా తక్కువ ఖర్చు, చాలా తక్కువ ఖర్చుతోనూ ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవడానికి మనకు అద్భుతమైన అమృత ఆహారం మనకు వచ్చింది. అదే మన యొక్క millets malts with dry fruits. దీనికి గుండె మీద చేసుకొని తల పైకెత్తుకొని గర్వంగా అందరికి చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు మిమ్మల్ని వాళ్ళు చచ్చే వరకు కూడా గుర్తుంచుకుంటారండి. అంత అద్భుతమైన ఆహారం మనం ఇస్తున్నాం. కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతూ, అంటే మనకు నాకు ఇంత కష్టపడుతున్నాను అని బాధపడాల్సిన అవసరం లేదు. మన కష్టంలోనే అన్నే దేవుడు మనకు సుఖాన్ని కూడా మనకి ఇస్తాడండి. సో చూడండి, ఇంత అద్భుతమైన ఆహారం మనకు ఆ ఏ రకంగా తయారవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ గా మనకు తయారవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ గా న్యాచురల్ గా, అంటే దీంట్లో యూరియాలు కానీ డిఏపీలు కానీ లేదంటే పురుగు మందులు కానీ ఎటువంటి కొట్టకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పద్ధతిలో ఈ యొక్క పండించినటువంటి పంటల ద్వారా ఈ యొక్క ప్రోడక్ట్ అనేది తయారు కావడం జరుగుతుందండి. కాబట్టి మనం హ్యాపీగా మనం తీసుకోవచ్చండి. రెండోది వచ్చేసి మనకి ఇక్కడ ఫుడ్ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక ఒక సింబల్ కూడా మనం చూస్తున్నాము. ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటే Food Safety Standards Authority of India వల్ల సర్టిఫైడ్ తోని ఈ యొక్క ప్రోడక్ట్ తయారు కావడం జరుగుతుందండి. సో వండర్ఫుల్ గా ఈ యొక్క ప్రోడక్ట్ మనకు మనం ఏది టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా డౌట్ ఉంటే కూడా దీంట్లో ముప్పై రెండు రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయా లేవని డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ఒక డబ్బా ఫ్రీ ఇస్తాను. మీరు ఎన్ని ల్యాబ్లకైనా పంపించుకోండి, మీరు టెస్ట్ చేయించుకోవచ్చు. దానికి నేను మన బల్లగుద్ది సవాల్ చేస్తా ఉన్నాం. సో ఇదండి. అయితే ఇన్ని రకాలుగా మనకు జనాలకు ఆరోగ్యం ఇవ్వడం వల్ల మనకు ఆదాయం కూడా మనకు వస్తా ఉందండి. జనాలకు మనము ఆరోగ్యం ఇవ్వడం వల్ల మనకు ఆదాయం కూడా మనకు వస్తా ఉందండి. అయితే ఇక్కడ మనకు ఆదాయము డైరెక్ట్ రిఫరల్ ద్వారా మనకు టూ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుందండి. డైరెక్ట్ రిఫరల్ ద్వారా టూ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుంది. అలాగే మనకు మ్యాచింగ్ ఇన్కమ్ ద్వారా మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ రావడం జరుగుతుందండి. అయితే ఇది కంప్లీట్ బైనరీ కాన్సెప్ట్ అండి. ఇది కంప్లీట్ బైనరీ కాన్సెప్ట్. సో చూడండి, మీరు ఇక్కడ యూ అనే పొజిషన్ లో మీరు ఉన్నారనుకోండి, ఇక్కడ మీకు లెఫ్ట్ ఒక పర్సన్ ని రైట్ ఒక పర్సన్ ని మీరు ఇక్కడ ఇచ్చుకున్నారంటే ఈయన ద్వారా మనకి ఇప్పుడు డైరెక్ట్ రిఫరల్ వచ్చేసి మనకి మనకు ఇక్కడ టూ హండ్రెడ్ రావడం జరుగుతుందండి. ఇటు సైడ్ మనకు డైరెక్ట్ రిఫరల్ వచ్చేసి ఇక్కడ కూడా టూ హండ్రెడ్ రావడం జరుగుతుందండి. తర్వాత ఇక్కడ లెఫ్ట్ కానీ రైట్ కానీ మీ ద్వారా కానీ లేదంటే మీ అప్లైన్ ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా సరే ఇంకొక ఐడి వచ్చినప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ మ్యాచింగ్ అయ్యి ఇక్కడ మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ రావడం జరుగుతుందండి. తర్వాత ఫర్దర్ గా మీకు ఏ ఐడీలు వచ్చినా కానీ మీకు లెఫ్ట్ ఐడి రిఫరల్ తీసి కొడితే ఇక్కడ ఇక్కడ కింద రావడం జరుగుతుంది. రైట్ ఐడి రిఫరల్ తీసి కొడితే ఇక్కడ కింద రావడం జరుగుతుందండి. సో ఇదండి. ఈ రకంగా టీముకు సపోర్ట్ అయ్యేటట్టు మీరు రిఫరల్ అనేది ఇచ్చుకోండి. ఒక్కొక్కరు నాలుగు నాలుగు ఐదు ఐదు ఐడీలు వేసుకొని టీముకు సపోర్ట్ లేకుండా చేయడం పద్ధతి కాదండి. ఎందుకంటే నేను ఇప్పుడు దగ్గర దగ్గర పన్నెండు లక్షల టీం అయింది నాది. ఇప్పటి వరకు నేను ఓన్లీ ఒక సింగిల్ ఐడి మీదనే వర్క్ చేస్తున్నానండి. కానీ కొంతమంది సజెషన్ కూడా ఉచిత సజెషన్లు చేస్తూ ఉంటారు, ఇంకా మూడు ఐడీలు స్టార్ట్ చేసుకోవచ్చు కదా, నాలుగు ఐడీలు స్టార్ట్ చేసుకోవచ్చు కదా అని. కానీ టీముకు సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలండి. ఎందుకంటే మనము మనం నమ్ముకొని వచ్చిన టీంకు హండ్రెడ్ పర్సెంట్ గా సపోర్ట్ ఇవ్వాలి. మనమే ఇన్కమ్ తీసుకోవాలా, మనమే సంపాదించుకోవాలా, వచ్చి ఉన్నదంతా మన జేబులోకి రావాలంటే ఈ రకంగా రావచ్చు, కానీ ఇంకొక రకంగా వెళ్ళిపోతుంది. అదొకసారి గుర్తుపెట్టుకోవాలి జనాలు ఎవరైనా సరే. కాబట్టి తప్పకుండా మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి తప్పకుండా సపోర్ట్ ఇవ్వండి. నా లెఫ్ట్ టీం రైట్ టీం లక్షల లక్షలు వెళ్ళిపోయింది, అయినా సరే ఇంతవరకు కూడా ఇంకొక ఐడి నేను స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయకూడదు కూడా. ఎందుకంటే మన టీంకు మనం సపోర్ట్ ఇవ్వాలండి. ఇంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ బైనరీ కాన్సెప్ట్, మీరు ఒక ఐడి రిఫరల్ తీసుకొని లెఫ్ట్ అండ్ రైట్ కొడితే హండ్రెడ్ పర్సెంట్ గా మీకు కింద టీంలోకి వెళ్ళి అక్కడ వాళ్ళకి ప్లేస్ అవుతుంది. కానీ కింద నుంచి పై వరకు అందరు కూడా ఆ యొక్క ఐడి మనకు ప్లస్ అవుతుంది కాబట్టి అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి తప్పకుండా లీడర్స్ అందరు కూడా ఇప్పటి నుంచి అయినా కనీసం మీ యొక్క టీంకు ఎవరైతే మిమ్మల్ని నమ్ముకొని వచ్చారో, మీ డైరెక్ట్ రిఫరల్ ద్వారా ఎవరైతే వచ్చారో వాళ్ళకి సపోర్ట్ అయ్యేటట్టు మీరు ఐడీలు వేసుకోండి. దానివల్ల వాళ్ళకు కూడా హ్యాపీ అవుతారు, వాళ్ళు కూడా మంచిగా ఇంకా ఎక్కువ వర్క్ చేయడానికి కూడా వాళ్ళకు ఆస్కారం ఏర్పడుతుంది.
సో ఈ రకంగా మనకి ఇక్కడ కంపెనీ ఈ రిఫరల్ కమిషన్స్ ఇచ్చుకుంటూ మనకు డైలీ ట్వంటీ ఫైవ్ పేర్స్ మనకి సీలింగ్ అని ఇచ్చిందండి. Daily twenty five pairs ceiling ఇచ్చింది. అంటే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు మనం ఒక రోజులో మనం ఒక ఐడి మీద మనం తీసుకోవడానికి కంపెనీ అవకాశం అనేది ఏర్పాటు చేసిందండి. అలాగే ఇక్కడ రాయల్టీ ఇన్కమ్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. రాయల్టీ గురించి నేను తర్వాత చెప్తాను. అంటే ఈ యొక్క రాయల్టీ ఏదైతే ఉందో మనకు gold, platinum, diamond, double diamond. So ఈ మాదిరిగా మనకు ఇప్పుడు ప్రెజెంట్ ఇంకొకటి మన యొక్క కంపెనీ వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా ట్రిపుల్ డైమండ్ అని ఇంకొక అనౌన్స్మెంట్ కూడా చేసిందండి. అది కూడా చాలా గ్రేట్. చాలా మంది లీడర్స్ కూడా ట్రిపుల్ డైమండ్ లో ఉన్నారు. అలాగే నేను ఇప్పటికీ లాస్ట్ మంత్ కూడా ట్రిపుల్ డైమండ్, ఈ నెల కూడా ఈ రోజు నేను ట్రిపుల్ డైమండ్ అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది. కానీ నాకన్నా ముందే నా టీంలో ట్రిపుల్ డైమండ్ అయ్యారు ఇప్పటికే. అంటే నా యొక్క వర్క్ ఎట్లుంటుందో మీరు చూస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ గా మన టీంకి సపోర్ట్ చేయాలండి, అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మాట ఇచ్చామంటే మాట మీద ఉండాలా, మాట మీద లేని వాళ్ళు వాళ్ళని మనిషి అనరు. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మాట మీద మనం ఉండి మనం వర్క్ చేస్తే హ్యాపీగా మన టీం హ్యాపీ ఉంటది, డెవలప్ అవుతాం. సో చూడండి ఇక్కడ ఈ యొక్క రాయల్టీలు అనేవి మనకు gold, platinum, diamond, double diamond, triple diamond అనే నాలుగు ర్యాంక్స్ ఉన్నాయి. అయితే ఈ యొక్క రాయల్టీ ఏ నెల కా నెల మన యొక్క ఎండి గారు మెరుగుగా ఇవ్వాలన్న ఉద్దేశంతోనే కొన్ని చేంజెస్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు దీని ప్రకారం చూస్తే మామూలుగా పాత మన యొక్క పీడిఎఫ్ ప్రకారం చూస్తే లీడర్స్ కు చాలా చాలా అంటే ఇవ్వాల్సిన అన్ని ఇస్తా ఉన్నారు. కానీ అంతకన్నా ఎక్కువ మన యొక్క ఎండి సారు దాన్ని డిజైన్ చేసుకుంటూ అంతకన్నా ఎక్కువ మనకి ఇస్తా ఉన్నారు. సో అది ఆ విషయం నేను చెప్పబోతా ఉన్నాను. అయితే మళ్ళొక్కసారి మీకు ఈ యొక్క విషయాన్ని చెప్తాను. ఎవరైతే మనము డైరెక్ట్ రిఫరల్ చేసామనుకోండి మనకు టూ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ రిఫరల్ ఒక రోజులో వంద కొట్టినా కానీ వంద ఇంటూ రెండు వందలు మీకు వస్తుంది. కానీ ఏదైతే మనకు జస్ట్ పేర్ మ్యాచింగ్ ఉందో పేర్ మ్యాచింగ్ మాత్రము మనము ట్వంటీ ఫైవ్ పేర్స్ మనము ఒక రోజులో మనం తీసుకోవచ్చు అండి ఒక ఐడి మీద. కానీ డైరెక్ట్ రిఫరల్ మీరు ఎన్నన్నా ఇచ్చుకోండి, ఆటోమేటిక్గా మనకు ఒక్క రూపాయి కూడా లాస్ లేకుండా కరెక్ట్ డైరెక్ట్ ఈ రెండు వందలు అన్నది అదే రోజు మనకు పడిపోద్దండి. అలాగే మనకు ఫర్ the first time నేను ఇంతకుముందు ఇప్పుడు బొమ్మకి చూపించినట్టు మనం ఒకసారి మాత్రమే మనకు one is to two, two is to one అంటే ఓఆర్జీ వన్లో ఒకటి, ఓఆర్జీ టూలో ఒకటి పడ్డ తర్వాత మూడో ఐడి లెఫ్ట్ పడ్డా సరే రైట్ పడ్డా సరే మీ యొక్క ఈ యొక్క వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు రావడం జరుగుతుంది. దాని తర్వాత life long one is to one one is to one one is to one. So ఇంత అద్భుతంగా మనకు ప్లాన్ డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. అంటే ఇంత తక్కువ ఖర్చుతో మనకు రెండు కేజీల పౌడర్ ఇచ్చి ఫ్రీగా హోమ్ డెలివరీ ఇచ్చి అలాగే మనకు ఈ రకమైనటువంటి అద్భుతమైనటువంటి ఇన్కమ్స్ ఇస్తున్నారు. అంటే మన యొక్క జ్యోతిబాబు గారు ఎంత తక్కువ ఇన్కమ్ ఆశించి ఈ రకంగా మనకు సర్వీస్ చేస్తున్నారో చూడండి. అలాగే సార్ కూడా స్టాఫ్ ఎక్కువ పెట్టుకోకుండా ఆయననే మనకు ఎనిమిది నుంచి పదహారు గంటల వరకు ఆయన పని చేసుకుంటూ మనకు ఇంత అద్భుతమైన సేవ చేస్తున్నారు. సారు ఆరోగ్యంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా దేవుని కోరుకుంటా ఉంటాను, మనందరం కూడా కోరుకోవాలి. సో అదండి. సో ఇక మనం ముందుకెళ్తే ఇప్పుడు ఈ యొక్క రాయల్టీని ఏ రకంగా ఇస్తున్నారు అన్నది మనం చూసే ముందు మనం ఒక పిక్చర్ చూడాలంటే ఈ నె ఏ నెల ఆ నెల రాయల్టీ సపరేట్ సపరేట్ ఉంటుందని నేను చెప్పాను. కాబట్టి ఈ నెల రాయల్టీ వచ్చేసి మనకి కంపెనీ అద్భుతంగా బొనాంజా రూపంలో మనకి ఇవ్వడం జరిగిందండి. బొనాంజా రూపంలో మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క బొనాంజా అంటే సోనీ ఇండియా మనకు నవంబర్ నెల బొనాంజా అండి. ఇది మన యొక్క సోనీ ఇండియా నవంబర్ నెల బొనాంజా. ఈ నవంబర్ నెల బొనాంజా అంటే ఇప్పుడు ఈ నెలలో మీరు తీసుకున్నటువంటి ఇన్కమ్ మీద ఆధారపడి ఉందండి ఈ యొక్క బొనాంజా. ఇన్కమ్ మీద అంటే లాస్ట్ మంత్ చేసిన లీడర్స్ అందరికీ తెలుసు, ఆ మ్యాచింగ్ మీద ఆధారపడ్డది పోయిన నెల బొనాంజా అంతా. ఎందుకంటే తొమ్మిది మ్యాచింగ్ తీసుకుంటే ఇంత, పదిహేను మ్యాచింగ్ తీసుకుంటే, ముప్పై మ్యాచింగ్ తీసుకుంటే, డెబ్బై మ్యాచింగ్ తీసుకుంటే, వన్ నైన్టీ నైన్ మ్యాచింగ్ తీసుకుంటే అని లాస్ట్ మంత్ మ్యాచింగ్స్ మీద ఆధారపడి ఉంది లాస్ట్ మంత్ బొనాంజా. కానీ ఈ నెల బొనాంజా లీడర్స్ అందరు గమనించండి, మీరు విత్డ్రాల్ మీద ఆధారపడిందండి. అంటే ఈ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో మీరు ఎన్ని సీలింగ్లు తీసుకుంటారో అంత మనకు బెనిఫిట్ అనేది ఇక్కడ కంపెనీ ఇవ్వడం జరిగిందండి ఈ నెల బొనంజాలో. సో చూడండి, బెనిఫిట్ నెంబర్ వన్ అంటే ఎవరైతే ఫ్రెషర్ గా వస్తారో లేదంటే ఆల్రెడీ గోల్డ్ అయి ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఈ నెల మొత్తంలో ఈ నెల మొత్తంలో వీళ్ళు ఒక్క మూడు వేల రూపాయలు వీళ్ళు ఇన్కమ్ తీసుకుంటే చాలండి. మూడు వేల రూపాయలు మీరు ఇన్కమ్ అంటే ఒకటేసారి విడ్రాలు పెట్టాలండి. మూడు వేల రూపాయలు ఒకటేసారి మీరు విడ్రాలు పెట్టారంటే కంపెనీ మీకు గిఫ్ట్ రూపంలో మీకు ఒక కేజీ ఫ్రీ ఇచ్చుకుంటూ, ఇక్కడ చూడండి ఒక కేజీ మీకు ఫ్రీ ఇస్తా ఉంది కంపెనీ. దానితో పాటు మనకు గోల్డ్ ర్యాంక్ అనేటటువంటి ఒక ర్యాంక్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మీరు ఇదే నెలలో రెండు సీలింగ్లు తీసుకున్నారంటే మీకు ప్లాటినం క్లబ్ మెంబర్ అని చెప్పేసి మీకు హోదా ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు రెండు కేజీల ప్రోడక్ట్ మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి కంపెనీ. అయితే చూడండి, మూడోది వచ్చేసి మీరు మూడు వేల రూపాయలు ఇంటూ మూడు సార్లు మీరు విడ్రాలు పెట్టుకుంటే డైమండ్ డైరెక్టర్ అవుతారండి. దాంతో పాటు మూడు కేజీల ప్రోడక్ట్ మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి కంపెనీ. నేను కొద్దిగా స్క్రీన్ పెద్దగా చేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే నాలుగోది నాలుగోది మీరు ఐదు సార్లు మీరు సీలింగ్ తీసుకున్నట్టయితే మీరు డబుల్ డైమండ్ డైరెక్టర్ అవుతారండి. మీకు నాలుగు కేజీల ప్రోడక్ట్ మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఐదోది, మీరు ఇదే నెలలో ఏడు సీలింగ్లు తీసుకున్నట్టయితే మీరు ట్రిపుల్ డైమండ్ డైరెక్టర్ అవుతారండి. అలాగే మీకు ఐదు కేజీల ప్రోడక్ట్ ఫ్రీగా రావడం జరుగుతుందండి. అయితే చూడండి, ఈ రోజు నేను ట్రిపుల్ డైమండ్ కూడా అయిపోయాను. అయితే ఇక్కడ ఇంకొక ప్లస్ కూడా ఉంది. అంటే కంపెనీ ఎవరైతే ఏడు సీలింగ్లు ప్రతి నెల తీసుకుంటారో వీళ్ళకి అదనంగా రెండు కేజీలు ఫ్రీ ప్రోడక్ట్ కూడా అని ఎండి సారు అనౌన్స్మెంట్ చేశారు. కాబట్టి అది కూడా మీకు కలుగుతుంది. అంటే సెవెన్ కేజీస్ మీకు ఇక్కడ రావడానికి ఆస్కారం అనేది ఉందండి. సో అలాగే మీరు ఇప్పుడు నెల మొత్తంలో పదిహేను సీలింగ్లు కానీ తీసుకున్నట్టయితే మీకు ఆరు కేజీల ఫ్రీ ప్రోడక్ట్ రావడం జరుగుతుంది. అలాగే ఇరవై ఒక సీలింగ్ తీసుకుంటే మీకు ఏడు కేజీల ప్రోడక్ట్ ఫ్రీగా రావడం జరుగుతుందండి. ఇంత అద్భుతంగా అంటే మనము బిజినెస్ చేసినందుకు మనకి ఇన్కమ్ ఇచ్చుకుంటూ కంపెనీ మనకు ఇంత అద్భుతంగా మనకు ఫ్రీ ప్రోడక్ట్ అనగా గిఫ్ట్ ప్రోడక్ట్ మనకు కంపెనీ ఇస్తుందండి ఈ యొక్క బొనంజా. ఇది మాత్రమే కాకుండా మీరు ఈ నెలలో అంటే ఈ యొక్క ఫ్రీ ప్రోడక్ట్ ఇప్పటివరకు నేను చెప్పాను, ఈ ప్రో ఫ్రీ ప్రోడక్ట్ తో పాటు మీరు ఒక్క వెయ్యి యాభై రూపాయలు కానీ కంపెనీకి పే చేస్తే, అంటే ఈ ర్యాంక్స్ ఎవరైతే ర్యాంక్స్ పొందుకున్న వాళ్ళు మాత్రమే, అంటే మీరు మూడు వేలు తీసుకొని గోల్డ్ అయితే, ఆరు వేలు తీసుకొని ప్లాటినం అయితే, తొమ్మిది వేలు తీసుకొని డైమండ్ అయితే, ఈ రకంగా ఎవరైతే ర్యాంక్స్ అచీవ్మెంట్ అయ్యారో వాళ్ళకు మనకు ఆటోమేటిక్గా మనకు డైరెక్టర్ లెవెల్స్ వస్తాయి. కాబట్టి వీళ్ళు మాత్రమే ఈ యొక్క ఒక్క వెయ్యి యాభై రూపాయలు మళ్ళా ఈ నెలాఖరు అంటే రెండో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో మీరు ఒక వెయ్యి యాభై రూపాయలు కంపెనీకి పేమెంట్ చేసినట్టయితే మీకు రెండు కేజీల ప్రోడక్ట్ మీకు మీ యొక్క ఇంటికి రావడం జరుగుతుంది. ఫ్రీ హోమ్ డెలివరీ మీకు ఇంటికి రావడం జరుగుతుంది. సో దాని తర్వాత కంపెనీ ఇప్పుడు మనం ఈ gold, platinum, diamond, double diamond, triple diamond అయినందుకు కంపెనీ తరఫు నుంచి కొద్దిగా రాయల్టీ అమౌంట్ కూడా కంపెనీ మనకి ఇవ్వడం జరుగుతుందండి. అది డైరెక్ట్ గా ఎప్పుడైతే మీరు ఈ యొక్క పది యాభైతోని ఈ యొక్క పది యాభైతోని కానీ మీరు ఆ యొక్క ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకున్నట్టయితే ఆ రాయల్టీ అమౌంట్ కూడా మీ మెయిన్ ఐడి ఏదైతే ఉంటుందో ఆ ఐడిలోకి రాయల్టీ అమౌంట్ కూడా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది లీడర్స్. సో ఇంత అద్భుతంగా మనకి ఈ యొక్క కంపెనీ మనకు ఈ యొక్క బొనంజా అనేది మనకి ఇస్తా ఉంది. ఈ యొక్క బొనంజా ఇచ్చుకుంటూ మన కంపెనీ ఈ ఈ రకమైనటువంటి అధిక ఆదాయాలు మనకి ఇస్తుందండి. సో ఇంత అద్భుతమైన కంపెనీ మనకు ఇంకెక్కడ కూడా దొరకదు సార్. కాబట్టి హ్యాపీగా మనము ఈ యొక్క కంపెనీలో వర్క్ చేసుకుంటూ మనం ముందుకెళ్దాం. అందుకని అంటుంది కదా, మానవ సేవ మానవ సేవే మాధవ సేవ. మీ దగ్గర ఉన్న పీడిఎఫ్ లో మానవ సేవే మాధవ సేవ. కాబట్టి లీడర్స్ ఇప్పటి వరకు చాలా మంది లీడర్స్ ఇక్కడ అద్భుతమైన నాలెడ్జ్ తో కూడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనందరం మన టీం గురించే మాత్రమే కాకుండా ఇతర టీములకు కూడా ఉపయోగకరంగా ఉండేటట్టుగా మనం తప్పకుండా జూమ్ మాట్లాడదామండి. ఎందుకంటే మన దగ్గర ఆ జ్ఞానం ఉందనుకోండి, తెలివి ఉందనుకోండి, అది ఇతరులకు పంచితే అది పెరుగుతుంది, అదే దుఃఖం పంచుకుంటే తగ్గుతుంది. కాబట్టి మన జ్ఞానాన్ని మనం పంచుదామండి, అందరికి ఉపయోగకరంగా మనం పనిచేద్దాం సార్. జూమ్ మాట్లాడవలసిన వారు అందరూ కూడా తప్పకుండా జూమ్ మాట్లాడారంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగం జరుగుతుంది సార్. ఇప్పుడు చూడండి, జస్ట్ మన యొక్క ప్రపంచాన్ని ఆలోచన చేస్తే వాళ్ళు ఈ రకంగా అనేక మంది అనేక రంగాల మీద కృషి చేశారు కాబట్టి వాళ్ళు మనం మనం ఈ రకమైనటువంటి మెరుగైన పద్ధతిలో మనం ఉన్నాం. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే డాక్టర్ థామస్ అల్వా ఎడిసన్ గారు ఆయన జనరేటర్ కరెంటును ముందు కరెంటును కనుక్కున్నాడు, ఆయన డీసీ జనరేటర్ను కనుక్కున్నాడు, తర్వాత బల్బును కనుక్కున్నాడు. ఇప్పుడు రాత్రి పగలు ఒకటిలాగా అయిపోయి మనం బతుకుతున్నాం సార్. కాబట్టి అంత అద్భుతంగా ఆయన సేవ చేశాడు. తర్వాత ఇక టెస్లా, ఈయన ఏసీ కరెంటును కనుక్కున్నాడు. డీసీ కరెంట్ చాలా కాస్ట్ అయ్యేది, చాలా గొప్ప వాళ్ళు మాత్రమే పెట్టుకునే వాళ్ళు. కానీ ఎప్పుడైతే ఏసీ కరెంట్ కనపడ్డ కనుక్కోబడ్డారో, నీళ్ళ ద్వారా తయారయ్యే కనుక్కున్నాడో ఈయన టెస్లా గారు, దాని తర్వాత ప్రపంచం రూపురేఖలే మారిపోయినాయి. ప్రతి ఒక్క ఇంజన్, ప్రతి ఒక్క మోటార్, ప్రతి ఒక్క బల్బు, ప్రతి ఒక్కటి కూడా ప్రపంచం రూపురేఖలే మారిపోయినాయి. అలా రాకెట్ ఎగరడానికి కూడా ముఖ్య కారణమయ్యాడు డాక్టర్ టెస్లా గారు. సో దాని తర్వాత గ్లూటెన్ బర్గర్ ఆయన ప్రింటింగ్ ప్రెస్ కనుక్కున్నాడు కాబట్టి ఇప్పటి వరకు మనం హ్యాపీగా పుస్తకాలు చదువుకోగలుగుతున్నాం, ఇదంతా చేసుకోగలుగుతున్నాం. ఎంత అద్భుతంగా ఉంది. రైట్ బ్రదర్స్ వాళ్ళు విమానాన్ని కనుక్కున్నారు కాబట్టి గాల్లో పక్షుల్లాగా మనం ఎగరగలుగుతున్నామండి. ఆ రకంగానే మన రామానుజన్ గారు, అలాగే రకరకాలైనటువంటి చాలా మంది శాస్త్రవేత్తలు వాళ్ళకున్న జ్ఞానాన్ని పంచారు కాబట్టి వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ ఇంటి వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ పొరుగు వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ ఊరు బాగుపడ్డది, వాళ్ళ యొక్క తర్వాత వాళ్ళ జిల్లా, వాళ్ళ యొక్క దేశం, వాళ్ళ ప్రపంచం, అంటే మనం ఉన్న ప్రపంచమే ఈ రకంగా మారిపోయిందండి. కాబట్టి మన జ్ఞానం మన దగ్గర ఉంటే అది మాసి మసి పట్టిపోయి మాడిపోయి మనతో పాటు నశించిపోతుంది. కానీ మన జ్ఞానాన్ని పంచితే అది ప్రజలకందరికీ వెలుగిస్తాం సార్. అంటే సూర్యుల వల్లే మనం లైఫ్ లాంగ్, అంటే ఇంత ఈ శాస్త్రవేత్తల గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామంటే వాళ్ళ అద్భుతంగా వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఇతరులకు ఉపయోగపడేటువంటి కొన్ని కార్యాలు చేశారు కాబట్టి ప్రపంచం ఈ రకంగా ఉందండి. కాబట్టి మనం చేసే చిన్న ప్రయత్నమైనా సరే ఒక్కరికి ఒక్కరికి ఇద్దరికి మేలు జరిగినా కానీ కూడా అది మనకు హ్యాపీ అండి, మన పిల్లలకు కూడా అది ఆశీర్వాదకరంగా ఉంటదండి. సో కాబట్టి మనందరం కూడా మన చేతనైనంత వరకు మనం పనిచేద్దాం. అంటే బయట ఏదైనా మీరు పని చేయండి. కాబట్టి ఇప్పుడు మనం సోనీ ఇండియా కన్జ్యూమర్ సర్వీస్ లో మనం పనిచేస్తున్నాం కాబట్టి మీకున్న జ్ఞానాన్ని కొద్దిగైనా మన యొక్క టీంలో, అంటే మన యొక్క కంపెనీలో వర్క్ చేస్తున్నటువంటి అసోసియేట్ కు ఉపయోగపడేటట్టుగా జూమ్లు మాట్లాడినామంటే వండర్ఫుల్ ఉంటుంది sir. Thank you, thank you sir. నా యొక్క మాటలు ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే సారీ అండి. So thank you sir, thank you very much. So మళ్ళా నేను ప్రతి బుధవారం మార్నింగ్ నేను ఈ యొక్క సెషన్ తీసుకుంటున్నాను కాబట్టి మీరు ఇంకా ఎవరైనా ఈ రోజు వినని వాళ్ళు ఉంటే వచ్చే బుధవారానికి ఇన్వైట్ చేయండి. Thank you, thank you very much sir. Over to మన యొక్క గ్రేట్ ఎండి మన యొక్క Babu sir.
Thank you sir, thank you so much.